పోలీసు శాఖకు సంబంధించి ఇంటెలిజెన్స్ చీఫ్ అని పేరు పెట్టుకొని సిగ్గు లేకుండా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేయడమే ఈయన పని. అధికార పార్టీకి సంబంధించి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి kcr కాళ్ళు ఒత్తడమే ఇలా పని. అంటే ఆయన సపరేట్ ఒకటి వింగ్ ఏర్పాటు చేసుకున్నాడు, సపరేట్ ఒక డ్యూటీ ఏర్పాటు చేసుకున్నారు. ఈ మొత్తం ఈ అవినీతి అక్రమాలు చేసి తప్పులు చేయడానికి, తప్పులు తడక చేయడానికి, పోలీసుల విలువ తీయడానికి ఈయన కంకణం కట్టుకుని ఏం పని చేసిందంటే మొత్తం ఆయన సొంత జిల్లాకు సంబంధించిన పోలీస్ ఆఫీసర్ని పక్కాగా సెలెక్ట్ చేసుకున్నాడు. ఎవడెవడు దొంగ నేను చెప్తున్న దొంగలు మన kcr అనే గజ దొంగకి మనం తప్పుడు సమాచారం ఇవ్వాలి మొత్తం, అంటే ఇవి ప్రతిపక్షాలకు సంబంధించిన నాయకుల సమాచారం ఇవ్వాలి, మళ్ళా మన దొరని మన కులముని గెలిపించుకోవాలనే కోణంలో ఈ ప్రభాకర్ రావు అనే ఓ దొంగ, ఈ దొర దొర రూపంలో ఉన్న ఈ దొంగ పోలీసు వేషం వేసుకుని మొత్తం పక్కాగా వ్యూహం రచించడం జరిగింది. ఈ క్రమంలో సమాజంలో పోలీసులు అంటే మిత్రులారా ఒకటి గమనించాలి మనం, ఈ సమాజంలో అన్నదమ్ములకు గొడవ జరిగినా, తల్లి కొడుకు గొడవ జరిగినా, భార్యాభర్తలకు గొడవ జరిగినా, అక్క చెల్లి గొడవ జరిగినా, ప్రతి సమాజం అంటే మిత్రులకు దోస్తులకు గొడవ జరిగిన, రాజకీయ నాయకులకు పేదలకు గొడవ జరిగిన, డబ్బున్నోనికి పేదోనికి గొడవ జరిగినా, ఎవనికి గొడవ జరిగినా, కుల సంఘాల మధ్య గొడవ జరిగినా, ఏ గొడవ జరిగినా మొదటగా గుర్తొచ్చేది మాకు న్యాయం జరుగుతుంది, లేదంటే మాకు రక్షణ ఉంటుంది, న్యాయానికంటే ముందు రక్షణ మాకు కలుగుతుంది అనే కోణంలో భావించేది మనం ఏది అంటే ఈ సమాజంలోని ప్రతి ఒక్క మనిషి పోలీస్ స్టేషన్. పోలీస్ స్టేషన్కి వెళ్తే మొదటగా నాకు రక్షణ కలుగుతుంది, ఎవడైనా నన్ను చంపడానికి వస్తుండు, నా పైన దాడి చేయడానికి వస్తుండు, నేను పోలీస్ స్టేషన్కి వెళ్తే నాకు ఫస్ట్ రక్షణ వస్తుంది, రక్షణ తర్వాత న్యాయం జరుగుతుంది అనేది ఒక ప్రగాఢమైన నమ్మకం, ఒక ఇది నిజం ఉన్న వాస్తవం అది. కానీ పోలీసు వేషం వేసుకొని, పోలీసులు దుస్తులు వేసుకొని కొంతమంది క్రిమినల్స్, క్రిమినల్స్ అంటే వాళ్ళ మైండ్ మొత్తం క్రిమినల్స్, కానీ వేషధారణ మాత్రం పోలీసు రూపంలో ఉన్నారు వీళ్ళు. టెర్రరిస్టుల కంటే చాలా ప్రమాదకరమైన వాళ్ళు వీళ్ళంతా. వీళ్ళంతా పోలీసు వేషం వేసుకొని ఎవరైతే అంటే ఈ సమాజంలో ఏ ఆపద వచ్చినా మమ్మల్ని ఆదుకున్నప్పుడు మాకు రక్షణ ఇచ్చేది పోలీసులు అనే కోణంలో ఈ సమాజం అంతా అంత నమ్మకంతో ముందుకు వెళ్తుంటే, పోలీసులు కూడా ప్రజలకు అంత సేవ చేస్తుంటే, కొంతమంది చీడ పురుగులు, కొంతమంది ఎవరైతే మంచి చేనులో ఏదైతే గంజాయి తులసి మొక్క తులసి చేనులో గంజాయి మొక్కల్లాగా పోలీసు వ్యవస్థలో కొంతమంది గంజాయి మొక్కల్లాగా వ్యవహరించి ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేసేందుకు ప్రత్యేకంగా రూమ్లను ఏర్పాటు చేసుకుని, ప్రత్యేకంగా వ్యవస్థని ఏర్పాటు చేసుకుని, ఒక సిస్టమ్ని ఏర్పాటు చేసుకుని ఇతర దేశాల నుంచి టెక్నాలజీని తీసుకొచ్చి లక్షల కోట్ల రూపాయలు వెచ్చించి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఓ ఎమ్మెల్సీ ఇచ్చిన డబ్బుతోని మొత్తం ఒక వ్యవస్థని సృష్టించి ఒక కులానికి సంబంధించిన వాళ్ళు, ఎందుకంటే వేరే కులంలో అయితే చెప్పినట్టు వినరు, మళ్ళీ లీక్ అవుతుంది సమాచారం బయటికి వెళ్తుంది అనే కోణంలో దొర కులానికి సంబంధించిన, ఎందుకంటే kcr దొర కాబట్టి ఆయన కులానికి సంబంధించిన ప్రభాకర్ రావు ప్రత్యేకంగా ఒక పోస్టును సృష్టించడం జరిగింది ప్రభాకర్ రావుకు. అది ఏంది అంటే ఇంటెలిజెన్స్ చీఫ్ అంట. వీడు ఒక దొంగతనం చేయడానికి ఆ ఇంటెలిజెన్స్ అనే ఒక ఉద్యోగాన్ని క్రియేట్ చేయడం జరిగింది kcr. ఇంటెలిజెన్స్ చీఫ్ అనే ఒక ఉద్యోగాన్ని క్రియేట్ చేసి ఈ చీఫ్ కింద పనిచేయడానికి, చీఫ్ పనులు చేయడానికి ఆయన కులానికి సంబంధించిన, ఆయన సొంత జిల్లా వరంగల్ జిల్లాకు సంబంధించిన అధికారులందరినీ నియమించడం జరిగింది. ఎవరెవరైతే ప్రతిపక్ష పార్టీలోని నేతలు బలంగా స్ట్రాంగ్గా ఉంటారో, అధికార టీఆర్ఎస్ పైన, నాడు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ పైన బలమైన పోటీ పోటీ లేదంటే పోరాటం చేస్తారో, ప్రతిపక్ష పార్టీలు ఎవరైతే గెలుపుకు అవకాశాలు ఉన్నాయో అలాంటి నేతల ఫోన్లందరిపైన ఫోన్ల పైన ట్యాపింగ్ చేయడం జరిగింది. వాళ్ళ ఫోన్లు అంటే వాళ్ళు ఏమేమి మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏమేమి ఎన్నికల్లో కానీ ఎన్నికల కంటే ముందు ఏమేమి ఎత్తులు వేయడం జరుగుతుంది, వాళ్ళ ఎత్తులను ఈ ఫోన్ల ద్వారా, ఫోన్ ట్యాపింగ్ ద్వారా వాళ్ళు ఏమేమి మాట్లాడుతున్నారని అనేక అంశాలను మొత్తం తెలుసుకుని ముందస్తుగా kcr దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఈ తోడు దొంగలందరూ జమై, కాకి ముసుగు వేసుకున్నటువంటి ఈ తోడు దొంగలు జమై తెలంగాణ పోలీసుల ఇమేజ్ మొత్తం డ్యామేజ్ చేయడం జరిగింది కొంతమంది వ్యవహార తీరుతో. తెలంగాణ సమాజంలో అనేక మంది పోలీసులు తెలంగాణ ప్రజల సమస్యల పరిష్కారం కోసం కృతనిశ్చయంతో పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఈ తెలంగాణ సమాజంలో ఎలాంటి అల్లర్లు కానీ, కులాలకు సంబంధించిన, మతాలకు సంబంధించిన అల్లర్లు ఎక్కడ కూడా లేవు. శాంతియుత మార్గంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారంటే అది కేవలం పోలీసుల చొరవే. కానీ ఈ పోలీసులు కూడా కొంతమంది గంజాయి మొక్కల వ్యవహరించి ఇంటెలిజెన్స్ చీఫ్ అని ఒక ముసుగు వేసుకొని, పోలీస్ డ్రెస్ వేసుకొని, కాకి డ్రెస్ వేసుకొని అధికార టీఆర్ఎస్ పార్టీకి తొత్తుగా ఈ ప్రభాకర్ రావు అనే గజ దొంగ వ్యవహరించడం జరిగింది. ఈ ప్రభాకర్ రావు అనే గజ దొంగతో పాటు ఆయన కులానికి సంబంధించి మొత్తం సిఐ వరకే సిఐ వరకు మొత్తం ఆయన కులానికి సంబంధించిన వాళ్ళని మొత్తం నియమించుకొని మొత్తం ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులందరి ఫోన్లు కూడా ట్యాప్ చేయడం జరిగింది. ఒకే కులం, ఒకే జిల్లాకు సంబంధించిన ఈ అధికారులందరూ కలిసి ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులందరినీ ఫోన్లు కూడా ట్యాప్ చేయడం జరిగింది. ఇది కేవలం రాష్ట్ర రాజధాని హైదరాబాద్కి పరిమితం కాలేదు. ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించి వెనుకబడిన జిల్లాగా చెప్పుకునే ఈ పాలమూరు జిల్లాలో కూడా బీసీలను ఉద్ధరించే నాయకుడిని చెప్పుకునే మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కూడా ఈ కుట్రలో భాగం కావడం జరిగింది అనే కోణంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈరోజు పోలీసు ఉన్నతాధికారికి నా ఫోన్ కూడా ట్యాప్ చేయడం జరిగింది, నా కుటుంబ సభ్యుల ఫోన్ కూడా ట్యాప్ చేయడం జరిగింది. బీసీలని ఉద్ధరించేటటువంటి ఈ బీసీ నాయకుడు అనేక మంది బీసీలను జైల్లో పెట్టడం జరిగింది. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు అక్రమ కేసులు పెట్టడం జరిగింది. అక్కడ ఏదైతే ఏపీలో జరిగిన కుట్ర రాజకీయాలు ఏవైతే ఉన్నాయో హత్య రాజకీయాలని ఉమ్మడి పాలమూరు జిల్లాలో పరిచయం చేసిన మహాఘటికుడు, మహాగణుడు ఈ బీసీ నాయకుడు.
నా పైన హత్యాయత్నం జరిగిందనే కోణంలో ప్రజల్లో మొత్తం ఒక సానుభూతి క్రియేట్ చేసేందుకు పోలీసుల సాయంతో ఇదే ఈ పోలీసులు, ఈ ప్రభాకర్ రావు ఈయన టీం ఒక కుట్ర పన్నడం జరిగింది, ఒక స్క్రిప్ట్ రాయడం జరిగింది. కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ శ్రీనివాస్ గౌడ్ పైన ఇట్లా కుట్ర, హత్య కుట్ర జరిగిందనే కోణంలో ఆయన పైన సానుభూతి తీసుకొచ్చి ఆయనను మరోసారి ఎమ్మెల్యే గెలిపించే ప్రయత్నం చేయడం జరిగింది ఈ ప్రభాకర్ రావు అనే ఈయనకు సంబంధించిన ముఠా. ఖచ్చితంగా ఇది ముఠానే, ఎందుకంటే ముఠా చేసే పనులే వీళ్ళు చేశారు కాబట్టి, సమాజాన్ని తప్పుదోవ పట్టించారు కాబట్టి, చట్టానికి విరుద్ధంగా పనిచేశారు కాబట్టి ఇదంతా ముఠా పని. ఈ బీసీలను ఉద్ధరించే నాయకుడు చేసిన పని ఏంటంటే బీసీలందరినీ జైల్లో పెట్టడమే కాకుండా నేను బీసీ కోటలో ఉన్నా కాబట్టి నాకు మంత్రి కావాలని కోణంలో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల తర్వాత kcr పైన యుద్ధం ప్రకటించే ప్రయత్నం చేయడం జరిగింది. అనేక ఆందోళన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ బీసీ ఉద్యమ నాయకుడు తెలంగాణ ఉద్యమంలో ఆయనకున్న ఆస్తులైన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వందల కోట్లు ఎట్లు వచ్చినాయి, వందల కోట్ల ఏ సంపాదనతో పాటు వందలాది ఎకరాల భూములు ఎట్లు వచ్చినాయి, భూ కబ్జాలు ఎట్లా చేసిండు ఆయన సదరు బీసీ మంత్రి. బీసీ బీసీ బీసీలను ఉద్ధరిస్తామని చెప్పి ఇలాంటి నాయకులతోనే భవిష్యత్తులో ఎవడైనా బీసీ రాజకీయ నాయకుడు రాజకీయాల్లో వస్తే కూడా బీసీలను నమ్మే పరిస్థితి లేకుండా పోతుంది. ఇలాంటి పాలమూరు జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రిని చూస్తే, ఇలా వ్యవహారం ఒకసారి చూస్తే మిత్రులారా, ఒకే క్యాస్ట్ ఒకే జిల్లా ఫోన్ ట్యాపింగ్ నిందితులందరిది ఉమ్మడి వరంగల్. ఏ వన్ ప్రభాకర్ రావు నుంచి సిఐల దాకా అందరూ ఒక్కడి వాళ్ళే. టీం ఎంపికలో ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ పక్కా ప్లాన్. ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ అంటే నాకు ఒళ్ళు మొత్తం జర్రీలు పాకినట్టుగా ఉంది మిత్రులారా, చీమలు జర్రీలు పాకినట్టు. ఇంటెలిజెన్స్ చీఫ్ ఏది మిత్రులారా, వీని జాబ్ నాకు అర్థం కాదు. వీడు చేసే ఫ్రాడ్ పనికి, ఫ్రాడ్ చేసే పనికి ఇంటెలిజెన్స్ చీఫ్ అంట. మళ్ళా kcr అడుగులకు మడుగులు ఒత్తుతాడు, kcr కాలు పిసికేటాడు. ఇక ఒకే సామాజిక వర్గానికి చెందిన ఆఫీసర్లతో ట్యాపింగ్ టాస్క్ కంప్లీట్ చేశాక ఎర్లీ ప్రమోషన్, ఈజీ పోస్టింగ్. సిగ్గుండాలే ప్రభాకర్ రావు నీకు. చేసే తప్పుడు పనికి మళ్ళీ వీళ్ళకు ప్రమోషన్లు అంట, తొందర పోస్టింగ్లు అంట. ఏందిరా మీరు చేసే పని? నాశనం చేస్తారు కదా వ్యవస్థని, తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం. రాజకీయంగానే కాకుండా పోలీసుల పరంగా నాశనం చేస్తారు, సామాజిక పరంగా నాశనం చేస్తారు, మొత్తం వ్యవస్థనే కుప్పగూలు చేస్తారు కదరా, విలువలే కూడా చేస్తారు కదరా వ్యవస్థల. ఓ ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితులుగా భావిస్తున్న అధికారులందరూ ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన వారే ఉన్నారు. అందులోనూ వీళ్ళందరిది ఒకే సామాజిక వర్గం. brs హయాంలో తమ డ్యూటీలు పక్కన పెట్టి ఫోన్ ట్యాపింగ్ చేస్తూ బెదిరింపులకు పాల్పడినట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఈ దొంగలు చేసిన పని మిత్రులారా, ఫోన్ ట్యాపింగ్ చేసి రియల్టర్ రియల్టర్ వ్యాపారులు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి ఫోన్లు చేసి బెదిరించి వందల కోట్ల రూపాయలు సంపాదించారు ఈ దొంగలు. కాబట్టి ఈ రూపంలో కూడా విచారణ జరిపించాల్సిన అవసరం ఈ ప్రభుత్వం పైన ఉంది. ఎందుకంటే వీళ్ళు బెదిరించి వందల కోట్లు సంపాదించారు కాబట్టి. నిందితుల్లో కొందరు షార్ట్ కట్ రూట్లో ప్రమోషన్లు పొందితే మరికొందరు భారీ మొత్తంలో ఆస్తులు కూడబెట్టినట్టు తెలుస్తుంది. కేసు ఇన్వెస్టిగేషన్ మొదట్లో స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ ఎస్ఐబి మాజీ డిఎస్పి ప్రణీ ప్రణీత్ రావు పేరు మాత్రమే బయటకు వచ్చింది. ఆ తర్వాత అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు పేరు బయటకు వచ్చే వరకు కూడా నిందితులందరిది ఉమ్మడి వరంగల్ జిల్లా అని ఎవరికీ తెలియదు. Prabhakar Rao, Praneeth Rao care of Orugallu.
ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏ వన్గా ఉన్న ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ తాటిపర్తి ప్రభాకర్ రావుది ఉమ్మడి వరంగల్ జిల్లానే. హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలంలోని నీరుకుల్ల ఆయన సొంత గ్రామం. ప్రభాకర్ రావు కుటుంబ సభ్యులు ఈ ఊర్లోనే ఉంటున్నారు. ఆయన పేరు మీద భూములు కూడా ఉన్నట్టు సమాచారం. చిన్న గ్రామం నుంచి అత్యున్నత స్థాయి పదవికి ఎదిగిన ప్రభాకర్ రావు సొంతూరికి ఎంతో కొంత ప్రయోజనం కలిగే పనులు చేసిన గ్రామస్తులు మనసులు మాత్రం గెలుచుకోలేకపోయారనే విమర్శలున్నాయి. గత brs ప్రభుత్వంలోని కొందరికి ప్రయోజనం చేకూర్చేందుకు తనకు నమ్మకంగా ఉండే టీంను ఎంపిక చేసుకున్నారు. అందులో భాగంగానే వరంగల్ జిల్లా నల్లవెల్లి మండలం మేడపల్లి గ్రామానికి చెందిన ఎస్ఐబి మాజీ డిఎస్పి దుగ్యాల ప్రణీత రావును టీం ఇన్ఛార్జిగా పెట్టుకున్నారు. అనుకున్న పని కాగానే కేసులో కీలకంగా వ్యవహరించిన భుజంగరావుకు వరంగల్లోని భూపాలపల్లి ఏఎస్పీగా అవకాశం కల్పించారు. ఈ కేసులో ఇద్దరు సీఐలను కూడా ఎస్ఐబి పోలీసులు విచారిస్తున్న విచారించారు. వీరు కూడా వరంగల్ జిల్లాకు చెందిన వారే. మొత్తం కేసులో ఐపీఎస్ ఆఫీసర్ ప్రభాకర్ రావు మొదలు ఏఎస్పీ, డిఎస్పీ, సిఐలంతా ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి నెట్వర్క్ ఏర్పాటు చేసుకుని తతంగం నడిపించారు. సీనియర్లను కాదని యాక్సిలరీ ప్రమోషన్లు, brs పెద్దలకు అవసరమైన ప్రయోజనాలు చేకూర్చే క్రమంలో ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావు తన టీం మెంబర్లకు ఎర్లీ ప్రమోషన్లు ఇప్పించారనే ఆరోపణలు ఉన్నాయి. అప్పట్లో నక్సల్స్ ప్రభావం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ప్రాణాలు లెక్క చేయకుండా కొందరు పోలీసులు కూంబింగ్ ఆపరేషన్లు చేసేవారు. ఇందులో సక్సెస్ అయిన వారికి యాక్సిలరీ ప్రమోషన్లు ఇవ్వాలి. ఆ కోటాలో రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు రెండు వేల రెండు వేల రెండు రెండు వేల నాలుగు బ్యాచ్లకు చెందిన ఆఫీసర్లు ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తుంటే వారిని కాదని రెండు వేల ఏడు బ్యాచ్కు చెందిన ప్రణీత్ రావుకు యాక్సిలరీ ప్రమోషన్ ఇప్పించారు. గతంలో ప్రభాకర్ రావు నల్గొండలో పనిచేయగా ప్రణీత్ రావు కూడా అక్కడ ఎస్ఐగా విధులు నిర్వర్తించారు. తక్కువ టైంలోనే డిఎస్పీ అయ్యాడు. ప్రణీత్ రావు టీంలో పనిచేసిన ఇద్దరు ముగ్గురు సీఏలకు నచ్చిన చోట పోస్టింగ్లు ఇప్పించినట్టు తెలిసింది. వీళ్ళు ఎక్కువగా మాజీ మంత్రి ఇలాకాలోని విధులు నిర్వ నిర్వహించారు. అందరికీ అందరిది ఒకే సామాజిక వర్గం. ఏ వన్గా ఉన్న ప్రభాకర్ రావు ఇల్లీగల్ ఆపరేషన్ నడిపించేందుకు తనకు నమ్మకంగా ఉండే సొంత సామాజిక వర్గానికి చెందిన ఆఫీసర్లను సెలెక్ట్ చేసుకున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో కీలక కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్న ఇదే నీరుకుల్ల గ్రామానికి చెందిన గత ప్రభుత్వ పెద్దలకు సన్నిహితంగా ఉండే వ్యక్తి ద్వారా టీంలోని సభ్యుల కుటుంబాలకు ప్రభాకర్ రావు దగ్గరైనట్టు తెలిసింది. ఆ తర్వాతే ప్రభాకర్ రావు తన క్యాస్ట్ ఆఫీసర్లతో తాను చెప్పి టాస్క్ లో పనిచేసేలా డీజీపీ ర్యాంక్ ఉన్న రాధాకిషన్ రావు, ఏఎస్పీ భుజంగరావు మొదలు ఐఎస్బి ఎస్ఐబి మాజీ డిఎస్పీ ప్రణీత్ రావుకు కీలక బాధ్యతలు అప్పగించారు. సిఐ స్థాయిలో పనిచేసిన వారిలో కూడా కొందరు సిఐ స్థాయిలో పనిచేసిన వారు కూడా సొంత సామాజిక వర్గానికి చెందిన ఆఫీసర్ల పేరు ఆఫీసర్ల పేర్లు వినిపిస్తున్నాయి. ఈ వ్యవహారం అంతా చక్కదిద్దినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ మంత్రి ఎర్రవల్లి దయాకర్ రావు కూడా వరంగల్లోని అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. సేమ్ క్యాస్ట్ కు చెందిన ప్రజాప్రతినిధులు ఇండ్లలోనే వార్ రూములు ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. నిందితులందరి మధ్య దూరపు బంధుత్వం కూడా ఉంది. ఏందిరా మీరు చేసే పని?
ఏం చేస్తున్నారా మీరు? మీ కులమోని రక్షించడానికి మీ కులమోళ్ళు అందరూ కలిసి చేసిన పనులు ఇవేరా? ఏపిస్తే ఓట్లు వేపియండిరా, కానీ చట్ట వ్యతిరేక పనులు చేయడం ఏంద్రా? అది మీరు మళ్ళీ చట్ట చట్టపరమైన డ్యూటీలో ఉండి పోలీసులుగా విధులు నిర్వహిస్తూ ఏం పనులు చేస్తున్నారు మీరు? ఏం చేస్తున్నారు? మీకు ఏమైనా అర్థమవుతుందా? మీకు ఏమైనా బుద్ధి ఉందా? కామన్ సెన్స్ ఉందా? ఇక ఈ అంశానికి సంబంధించి ఫోన్ ట్యాపింగ్ సంబంధించి మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ కొనసాగుతుంది. ఈ అంశానికి సంబంధించి ఇప్పుడు కిషన్ రెడ్డి కూడా ఇదే అంటున్నాడు, మా పార్టీ ఫోన్ల మా పార్టీ నాయకుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు, ట్యాపింగ్ మంటలు, ఫోన్లపై నిఘా వ్యవహారం మీద తీవ్ర ఆగ్రహం, kcr మొత్తం బాధ్యత, రాష్ట్ర బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి ధ్వజం, దీనిపై న్యాయ విచారణ జరిపించాల్సిందని డిమాండ్. మొదటి ముద్దాయి kcr, కేసు సిబిఐకి అప్పగించాలి, దుబ్బాక ఉప ఎన్నిక సమయంలో నా ఫోన్లు విన్నారు, హరీష్ రావు వెంకటరామరెడ్డిని ముద్దాయిలుగా ముద్దాయిలుగా చేర్చాలి, మునుగోడులో కోమటిరెడ్డి ఓటమికి ట్యాపింగే కారణం, హైకోర్టు దీన్ని సుమోటోగా స్వీకరించి విచారించాలి. ఈ నెల పంతొమ్మిదిన విమానంలో హరీష్ రావు రేవంత్ రెడ్డి చర్చలు జరిపారు, అందుకే చర్చలపై సర్కారు వెనుకడుగు అంటూ చర్యలపై సర్కారు వెనుకడుగు అంటూ రఘునందన్ రావు విమర్శలు. నా ఫోన్ ట్యాప్ చేశారంటూ కఠిన చర్యలు తీసుకోండి అంటూ డీజీపీకి మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఫిర్యాదు చేయడం జరిగింది.